Hi hello welcome to my channel Sindhu Sampath. Please చూడండి ఫ్రెండ్స్, ఈ రామప్ప గుడి, రామప్ప టెంపుల్. ఈరోజు రామప్ప టెంపుల్కి వచ్చాము. ఇది గోడ, వెనకటి పురాతన అప్పుడు కట్టిన అదే గోడ. దీనికి సిమెంట్ కానీ డంగు అంటారు అప్పుడు వెనకట డంగు సున్నం అంటారు. ఆ సున్నంతో కానీ ఏది సిమెంట్తో కానీ లేకుండా ఓన్లీ రౌతుతోనే కట్టారు ఫ్రెండ్స్. చూడండి ఇది ఇది టెంపుల్. టెంపుల్ ముఖద్వారం వెళ్తున్నాం లోపలికి. ఇప్పుడే మనం లోపలికి చూడండి టెంపుల్ ఎలా ఉందో. ఇది గుడి, ఆ గుడి శిఖరం చూడండి, మామూలుగా ఎత్తు లేదు. ఇది ఇక్కడ అప్పుడు కాకతీయ రాజులు కట్టిన అదండి. ఇది ఒక పెద్ద గట్టు, గట్టునే ఒక శిలా దేవుని లెక్క మలిచారు చూడండి. ఇది ఇవాళ జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్లో పబ్లిక్ ఇవాళ ఫస్ట్ డే చాలా పబ్లిక్ వచ్చారు చూడండి. ఈరోజు ఈ టెంపుల్ చూడండి ఎలా ఉందో, ఇప్పుడే కట్టడాలు ఎలా ఉందో చూడండి, ఇప్పుడే మన కట్ట ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఏం లేదు, ఓన్లీ ఈ దీనికి దీనికి గ్యాప్లో ఏం లేదండి, ఓన్లీ రౌతుతోనే కట్టడం జరిగింది. రౌతు ఇంత తప్ప ఏం లేదు ఇందులో చూడండి. ఈ గుడి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మనం. గుడి గుడి ఎంట్రన్స్ ఇట్లకెళ్ళిగా అటు నుంచి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మనం చూడండి. ఇదంతా ఇది ఇది ఒక చిన్న అప్పుడు ఆ రోజుల్లో సేద తీయడానికి ఇట్లా ఒక చిన్నగా కట్టారు. ఇది కూడా మామూలుగా లేదు చూడండి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం ఎలా ఉందో చూడండి టెంపుల్. ఇది రామప్ప టెంపుల్ అంటారు ఫ్రెండ్స్. చూడండి, మనం లైవ్ లొకేషన్ డైరెక్ట్ లైవ్లోనే తీస్తున్నాం చూడండి. వెళ్తున్నాం. పబ్లిక్ ఎలా చూడండి బాగున్నారు. లోపలికి ఎక్కుతున్నాం ఫ్రెండ్స్ చూడండి. మెట్లు అండి ఇవి చూడండి. ముఖద్వారంలో వినాయకుడు వినాయకుడు మన దర్శనం ఇస్తాడు ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ వినాయకుడు ఉంటారు చూడండి ఫ్రెండ్స్.
అన్ని విలేజ్లకు ఏదో ఉంది.
చూడండి ఫ్రెండ్స్, అప్పటి రాతి కట్టడాలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అప్పటి చూడండి ఫ్రెండ్స్, మొత్తం పైకి చూపిస్తున్నాను గుడి గోపురం ఎలా కట్టాడో చూడండి ఫ్రెండ్స్.
కొంచెం ఇది ఒక దేవుని టెంపుల్. ఇలా చిన్న చిన్న ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో ఏ ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క చిన్న ఒక దేవుని టెంపుల్ లా కట్టేశారు. ఇది ఒక దేవుడు, దేవుడి పేరు ఆ, నాకు తెలియదు ఫ్రెండ్స్. చూడండి, ఇక చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క తీరుగా చెక్కడం జరిగింది. ఆ ఒక డిజైన్స్, ఒక రకమైన డిజైన్స్ తీశారు. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క తీరుగా ఉంది. ఇదే ఇది ఒక స్తంభం, ఈ యొక్క స్తంభానికి ఇది ఒక డిజైన్ గా ఉంది. ఇది చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఒక దానికి ఒకటికి సపోర్ట్, ఒకదానికి ఒకటి అలా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక ఇది ఇంకా స్పెషల్. ఒక కింద కూడా దేవుని ఇచ్చారు ఫ్రెండ్స్, స్పెషల్. ఇది ఒక చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా మామూలుగా లేదు. ఇంకా ఇంకా వెరైటీ ఉంది ఫ్రెండ్స్. ఇది గుడి ఎంట్రన్స్, గుడి లోపల చూడండి ఫ్రెండ్స్, గుడి ఎలా ఉందో, గుడి గోపురం చూడండి ఫ్రెండ్స్. ఇది గుడి గోపురాన్ని కూడా ఎలా చూపించారో చూడండి, ఎలా తీసారో చూడండి ఫ్రెండ్స్, చూపించేస్తుంది.